నిన్న నాకు వచ్చిన కోపానికి రేషన్ షాప్ ముసలాయన గుండు పగలగొట్టాలనిపించింది, అంత కోపం వచ్చింది. ఇంకా కొంతమంది అయితే ఎట్లా ఫీల్ అవుతారంటే గవర్నమెంట్ సొమ్ము ప్రజలకి ఇవ్వాలంటే వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చినట్టు వాళ్ళ ముళ్ళేదో పెడుతున్నట్టే ఫీల్ అవుతారు. అసలు ఏం జరిగిందంటే మొన్న చెప్పిన కదా రేషన్ షాప్ కి 6:30కి పోతే క్లోజ్ చేసి వెళ్ళిపోయింది ఆయన లేడని చెప్పేసి. సరేలే ఆ రోజు నా దరిద్రం అనుకుని మళ్ళీ నెక్స్ట్ డేనే 4:30కే వచ్చిన. ఈయన ఏమంటాడు, నేను వెళ్ళి నాకు రైస్ కావాలంటే రైస్ ఇవ్వడంట, మనీ అయితేనే ఇస్తాడంట. నీకు రైస్ కావాలంటే మళ్ళీ 2 కిలోమీటర్స్ అవతల ఇంకో రేషన్ షాప్ ఉంటది, అక్కడికి పోయి తీసుకొచ్చుకుని నేనైతే ఇక్కడ నీకు రైస్ ఇవ్వను అంటాడు. ఇంకా నాకు అప్పటికే 2 టైమ్స్ తిరిగే వరకు ఫుల్ కోపం వచ్చింది. మీరు ఎందుకు ఇవ్వరు రైస్ నాకు ఇక్కడ అని నేను గట్టిగా క్వశ్చన్ చేసే వరకు ఇంకా ఏం మాట్లాడలేకపోయిండు ఆయన. 2 డేస్ నుంచి మేము తిరుగుతున్నాము, ఉట్టి మనిషి మా పొద్దుగూకులు తిరగడానికి షాప్ చుట్టూ డబ్బులు అయితే ఇస్తామా బియ్యం అయితే ఇయ్యనంటావు ఏందని కొంచెం గట్టిగా అడిగే వరకు ఇక ఉండమ్మా అని చెప్పేసి ఇచ్చిండు. 4:30నే అవుతుంది టైము. ఆయన అంటాడు నాకు లేట్ అవుతుంది, నేను ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, నేను ఇప్పుడు ఇయ్యను, షాప్ క్లోజ్ చేసుకోవాలి నేను అంటుండు. నేనన్నా టైమింగ్ 8 వరకు ఉందండి, మీరు ఇప్పుడే క్లోజ్ చేస్తా అంటే ఎట్లా, మొన్న కూడా 6:30కే క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారని చెప్పేసిన. ఒక్క రేషన్ షాప్ దగ్గరే కాదు, గవర్నమెంట్ కి సంబంధించిన ప్రతి దగ్గర ఇట్లానే.